Hello guys, welcome back to my channel. ఒక చక్కనైన సత్యనారాయణ స్వామి మంగళారతితో మీ ముందుకు వచ్చాను. మొదటిసారిగా నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని పాటలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఓ సత్యదేవా మము బ్రోవరావా, కరుణా ప్రదాత నారాయణాయ. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు చేసెను నీ వ్రతము. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు చేసెను నీ వ్రతము. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. పంచామృతములతో అభిషేకం, పూలు పండ్లతో నవగ్రహ స్థాపన, శుక శౌనకాదులే నీ కథలు చెప్పగా మనమంత భక్తిగా పూజ చేద్దామా. నారాయణ నారాయణ అని తలిచిన కలుగును మోక్షము. ఈ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. నారాయణ నీ వ్రతము చేసిన కలుగును కదా దండిగా భోగభాగ్యాలు. నారాయణ నీ వ్రతము చేసిన కలుగును కదా దండిగా భోగభాగ్యాలు. ఏ వారమైనా ఏ రోజైనా ఏ కార్యమైనా ఏ గృహప్రవేశమైనా చేసుకునే వ్రతమేగా నీ వ్రతము. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. అన్నవరంలో వెలిసిన సత్యనారాయణ ప్రతి కష్టం తొలుగును నీ వ్రతములో. మంగళారతిచ్చి నైవేద్యముంచి సంపూర్ణం చేసేము నీ వ్రతము.
శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు చేసెను నీ వ్రతమా. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు చేసెను నీ వ్రతమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా. శ్రీ సత్యనారాయణ పూజ చేద్దామా, సిరి సంపదలివ్వమని వేడుకొందుమా.